మీనరాశిలో జన్మించిన స్త్రీల యొక్క వ్యక్తిత్వం, గుణాలు, స్వభావం, అలాగే బలాలు, బలహీనతలు ఏ విధంగా ఉంటాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు చాలా విశిష్టమైన లక్షణాలు కలిగి ఉంటారు. వీరికి భూదేవంత ఓర్పు, సహనం ఉంటుంది. ఆకాశమంత విశాల హృదయం వీరికి ఉంటుంది. మీనరాశి వారికి గురువు ఆధిపత్యం వహిస్తున్నాడు. అలాగే వీరికి కోపావేశాలు అధికంగా ఉంటాయి. కానీ కోపావేశాలకు తావు లేకుండా ప్రశాంతమైన జీవితాన్నే కోరుకుంటారు వీరు. అలా జీవించటానికే ప్రయత్నిస్తారు కూడా. కానీ వీరికి కోపం వస్తే మాత్రం అది చాలా తీవ్రంగా ఉంటుంది. ఇక మీనరాశిలో జన్మించిన స్త్రీల యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయో చూద్దాం. మీనరాశిలో జన్మించిన స్త్రీలు చాలా అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. అందానికి పెట్టింది పేరులా వీరుంటారు. వీరు నల్లని జుట్టు, అలాగే ఒత్తైన కనుబొమ్మలు, గుండ్రటి కళ్ళు, ముఖం కాంతివంతంగా ఉంటుంది. అలాగే వీరికి మంచి శరీర సౌష్ఠవం ఉంటుంది. వీరి అందానికి ఎవ్వరైనా దాసోహమవ్వాల్సిందే. అంత అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు వీరు. ఈ రాశిలో జన్మించిన మహిళలకు ఉత్తమమైన ఆలోచనలు చేస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు స్నేహితులతో గడపడానికి ఎక్కువగా ఇష్టపడతారు. వారితో విందు, విహారయాత్రలకు వెళ్లడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే వీరికి ఆనందం వచ్చినా బాధ వచ్చినా ఇష్టమైన వ్యక్తుల దగ్గర చాలా ఈజీగా బయటపడిపోతారు. వీరికి మంచి వాక్చాతుర్యం ఉంటుంది. అలాగే చక్కని గొంతు కూడా ఉంటుంది. వీరి మాటలు వినసొంపుగా, అందంగా, ఆకర్షణీయంగా, అర్థవంతంగా ఉంటాయి. తక్కువ మాట్లాడినా ఎక్కువ మందిని ఆకర్షించుకుంటారు వీరు. అలాగే వీరికి ఒత్తిడి అనగా టెన్షన్ సమస్యల్లో ఉన్నవారెవరైనా వీరి వద్దకు వచ్చి కొంత సమయాన్ని గడిపితే చాలు, ఎదుటివాళ్లు చాలా రిలాక్స్ అయిపోతారు. వీరి సాన్నిహిత్యం ఉత్సాహంగా, ఉల్లాసంగా, సంతోషంగా ఉంటుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఎంత ఆవేశంలో ఉన్నా కఠినమైన మాటలు అస్సలు మాట్లాడరు. ఎదుటివారు మనసు నొచ్చుకునేలా వీరు ప్రవర్తించరు. వారి తప్పును వారికి తెలియజేస్తారే తప్ప వారిని ఇబ్బంది పెట్టే ఆలోచనలు వీరు అస్సలు చేయరు. వీరిది కష్టపడి పనిచేసే మనస్తత్వం. కాబట్టి ఎదుటివారి సొమ్మును వీరు ఉచితంగా అస్సలు ఆశించరు. ఎదుటివారికి సహాయం చెయ్యాలని అనుకుంటారు. సహాయ సహకారాల్లో వీరిదే పైచేయిగా ఉండాలనుకుంటారు. ఎదుటివారికి సహాయ సహకారాలు చేస్తారు కాని ఎదుటివారి వద్ద చేయి చాపి అడగరు.
అలాగే మీనరాశిలో జన్మించిన స్త్రీలకు అందర్నీ కలుపుకుపోయే మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది. ఎదుటి వ్యక్తులు వీరికి చిన్న బహుమతులిచ్చినా చాలు, వీరు ఎంతో సంతోషపడి పొంగిపోతారు. వీరు డబ్బుకు విలువ ఇవ్వరు, కానీ గుర్తింపుకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తారు. వీరికి ఇష్టం లేని చోట, వీరికి ప్రాధాన్యత లేని చోట వీరు ఎక్కువసేపు ఉండలేరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు మొండితనం కూడా కాస్త అధికంగానే ఉంటుంది. వీరు అలంకార ప్రియులు. వీరి డ్రెస్సింగ్ స్టైల్, హెయిర్ స్టైల్ అన్నీ హైలీ డిగ్నిఫైడ్ గా ఉంటాయి. అలాగే వీరు సంస్కృతి సంప్రదాయాలకు ఎక్కువ విలువ, గౌరవాన్ని ఇస్తారు. వీరిలో ఆధ్యాత్మిక చింతన కూడా ఎక్కువగానే ఉంటుంది. ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలనే తపన, తాపత్రయం వీరిలో ఎక్కువగా ఉంటుంది. వీరు రొటీన్కి కాస్త భిన్నంగా ఉంటారు. అందరికంటే కాస్త భిన్నంగా ఆలోచిస్తారు. తన బాసు వీరికి ఒక పని అప్పగిస్తే అందరికంటే వీరు దాన్ని భిన్నంగా చేసి చూపిస్తారు. ఆ పని వారికి నచ్చుతుంది కూడా. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ధైర్యం ఎక్కువగానే ఉంటుంది. ఎటువంటి పరిస్థితులనైనా తట్టుకుని నిలబడే గుండె నిబ్బరం వీరి దగ్గర ఉంటుంది. దాన్ని అధిగమించి ముందుకు వెళ్లగలుగుతారు వీరు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు హాస్యాస్పదంగా ఉంటారు. హాస్యాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. తన చుట్టూ ఉన్న వాతావరణాన్ని ఉల్లాసంగా ఉంచాలనుకుంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు మానసికంగా కృంగిపోయినప్పుడు ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఒంటరితనంగా ఫీలవుతారు. అలాంటి సమయంలో కుటుంబ సభ్యులు గాని, స్నేహితులు గాని, తన భర్త గాని వారి సాన్నిహిత్యాన్ని, తోడును వారు కోరుకుంటారు. వారి ప్రోత్సాహకాన్ని ఎక్కువగా కోరుకుంటారు వీరు. అలాగే ఈ రాశిలో పుట్టిన స్త్రీలు చాలా ధైర్యంగా ఉంటారు. ఉదాహరణకు ఒక సంఘటనలో జరిగినప్పుడు తన భర్త గాని, పిల్లలు గాని, కుటుంబ సభ్యులు గాని ధైర్యం కోల్పోతారు. కాని వీరు మాత్రం నేనున్నాను, ధైర్యంగా ఉండు, నేను చూసుకుంటానులే అని చెబుతారు. కాని ఆ సమస్యని గురించి వీరే భయపడిపోతారు. కాని వీరు భయాన్ని బయటికి కనిపించనివ్వరు. మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తుంటారు వీరు. అయితే తనను తాను రక్షించుకోవటానికి, ఇతరుల వద్ద బలహీనం కాకుండా ఉండటానికి మాత్రమే ఇలాంటి ప్రయత్నాలు చేస్తారు వీరు. ఇక జీవిత భాగస్వామికి గౌరవ మర్యాదలు, విలువను ఇస్తారు. తన పిల్లల పట్ల తన ప్రేమను, ఔన్నత్యాన్ని చాటుతారు. వీరికి జాలి, దయా లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఉదాహరణకు ఒక ఇద్దరు పిల్లలు పక్కపక్కనే ఉంటారు. వారిలో ఒక పిల్లవాడు ధనవంతుల పిల్లవాడు, అందంగా ఉంటాడు, ఆరోగ్యంగా ఉంటాడు. అలాగే పక్కనే ఇంకో పేదవాడైన పిల్లవాడు ఉంటాడు. వీరికి సరైన ఆహార పోషణ లేక బలహీనంగా ఉంటారు, భయం భయంగా ఉంటారు, అంత శుభ్రంగా కూడా ఉండరు.
కానీ వీరు ఆ ఇద్దరి పిల్లల్లో పేదవాడైన అనాథ పిల్లల్నే అక్కున చేర్చుకుంటారు. ఇది ఈమెలో ఉన్న గొప్ప లక్షణమని చెప్పాలి. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఇంటిని నడిపే సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది వీరికి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఖర్చులను అధికంగా పెడుతూ ఉంటారు. అది తప్పు కాదు, పొరపాటు కాదు అని సమర్థించుకుంటారు కూడా. ఎంత ఖర్చు చేస్తారో అవసరమైతే తమ ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేనప్పుడు, సమస్యల్లో ఉన్నప్పుడు తమ ఆర్థిక స్థితికి చక్కబెట్టుకోవడానికి తన అవసరాలు త్యాగం చేసి పొదుపు చేయగల సత్తా కూడా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు నలుగురిలో ఎక్కువగా కలవలేరు. అలాగే అవసరమైతే 1000 మందున్నా ఆ చోట వాగ్దాటిగా మాట్లాడుతూనే ఉంటారు. అంతటి ప్రతిభ సామర్థ్యం వీరికుంటుంది. వీరు సమయస్ఫూర్తి బావుంటుంది వీరికి. ఎప్పుడు ఎక్కడ ఎలా ఎవరితో మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. వీరికి అన్ని విషయాల మీద అవగాహన ఉంటుంది. రాజకీయ రంగం, సినిమా రంగం, అలాగే క్రీడా రంగం, ఇలా ఏ విషయం గురించి వారితో మాట్లాడినా తిరిగి వారు కూడా మాట్లాడుతూ ఉంటారు. ఆ విషయాల మీద అవగాహన కల్పిస్తుంటారు కూడా. అలాగే వీరు అన్నీ నాకే తెలుసు అని ఫీలవరు. వారికి తెలియని విషయాలు ఎదుటివారిని అడిగి తెలుసుకుంటారు, నేర్చుకుంటారు. కొత్త విషయాలు తెలుసుకోవాలి అనే తాపత్రయం వీరికి ఎక్కువగా ఉంటుంది. మొత్తానికి మీనరాశిలో జన్మించిన స్త్రీలు ఒక సంపూర్ణ స్త్రీ లక్షణాలు కలిగి ఉంటారు. ఒక బాధ్యత గల భార్యగా, తల్లిగా, కూతురిగా వీరు తన బాధ్యతల్ని 100కి 100% సక్రమంగా నిర్వర్తిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.